హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. బాలు మీనా కోసం హాల్ అంతా డెకరేట్ చేసి రవి శృతి కేక్ని తీసుకువస్తారు. ఇంకలా కేక్ కటింగ్ సెలబ్రేషన్స్ అయితే జరుగుతూ ఉంటాయి. అప్పుడే కరెక్ట్గా రవి శృతి ఒక గేమ్ని కండక్ట్ చేస్తారు. ఒక్క నిమిషం, ఇవాళ బాలు మీనా పెళ్లి రోజు కాబట్టి వాళ్ళ గురించి అందరూ కొన్ని కొన్ని నిజాలు చెప్పాలి. ముందు మావయ్య గారు మీరు స్టార్ట్ చేయండి అని అంటుంది హ్యాపీగా శృతి. ఇంకా వెంటనే సత్యం, వీళ్ళ బంధం మేము ఎవరో కలిపింది కాదు, దైవం కలిపిన బంధం. వీళ్ళిద్దరూ భార్యాభర్తలుగా అయ్యారంటేనే అది యాదృచ్ఛికమని అందరూ అనుకుంటారు. కానీ వీళ్ళకి ఒకరి కోసం ఒకరు పుట్టారని నేను అనుకుంటున్నాను. బాలుకి కోపం ఎక్కువ, ఆ కోపాన్ని మీనా భరిస్తుంది. మీనా మనసు చాలా మంచిది. మల్లెపువ్వంత తెల్లనైన స్వచ్ఛమైన మనసు గల మీనా ఎప్పుడూ బాలుకి ఇలాగే తోడుగా ఉంటూ ఇద్దరూ ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటూ కలకాలం ఇలానే ఉండాలని దీవిస్తున్నాను అని అంటారు సత్యం. ఇంకందరూ సత్యం మాటలకైతే క్లాప్స్ కొడతారు. వెంటనే రవి, అమ్మా ఇప్పుడు నువ్వే చెప్పాలి, చెప్పు అని అంటాడు. ఇంకా అలా చూస్తూ ఉంటుంది ప్రభావతి. అయ్యో ముందే చెప్తే పేపర్పై వ్యాసం రాసుకునేదేమో వ్యాసావతి అని అంటాడు బాలు. నువ్వుండన్నయ్యా, అమ్మా చెప్పు అని అంటాడు రవి. ఏం చెప్తాను, మనసులో మాటగా చెప్పమన్నారు. వీణ్ణి పుట్టినప్పటి నుండి ఎంతో భరించాను. అల్లరి వాగుడు అది ఇది రోజు తాగి రావడం, అందుకే ఇంట్లో నుండి బయటికి దూరంగా ఉంచాను. కానీ ఇంత తాగుబోతు వాడిని కూడా ఇది బాగానే మార్చుకుంది. ఈ మధ్య వీడు అసలు వాటి జోలికే వెళ్ళట్లేదు, బుద్ధిగా ఉంటున్నాడు. ఏదైనా మీనా వీడిని బాగానే మార్చింది. కానీ మీనా కొంగు వెనకాల తిరగద్దు, అప్పుడప్పుడు మేము కూడా ఉన్నామని గుర్తుపెట్టుకో అని అంటుంది ప్రభావతి. నువ్వు మాట్లాడినట్టు లేదు, తిట్టినట్టుంది అని అంటుంది సుశీలమ్మ. అయ్యో నేనేమన్నాను, నిజాలే కదా చెప్పాను అని అంటుంది. అవును, నీ మనసులో ఇంత విషయం ఉందని నాకిప్పుడే అర్థమైంది అని అంటారు సుశీలమ్మ. ఇప్పుడు మీరు అని చెప్పి సుశీలమ్మని అడగగానే, నా మనవడు మనవరాలు గురించి ఎంత చెప్పినా తక్కువే, సమయం అంతా అయిపోతుంది. మా మనవడు అందగాడు, మా మనవరాలు అందగత్తె, ఇద్దరు రాముడు సీతల చిలక గోరింకల్లా కలకాలం ఉండాలి అని అందరూ హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇంకా సంజయ్ ఒక కవర్ని తీసుకొని వస్తాడు.
బాలు నీకోసం ఏ గిఫ్ట్ తేలేదా, 10 సూట్లు తేలేదా అని అడిగావు కదా, అందుకే నీకోసమే తీసుకొచ్చాను. ఇదిగో ఈ లెటర్ చూడు, ఇంగ్లీష్లో రాసింది. అయ్యో నీకు అర్థం కాదేమో కదా అని అంటారు కావాలని సంజయ్. నాకొచ్చు కదా బావగారు, నేనున్నాను కదా అని చెప్పి మనోజ్ ఇంకా లెటర్ని చదువుతాడు. రేయ్ నీకు జాబ్ లెటర్ రా, సంజయ్ బావ దగ్గర పర్సనల్ డ్రైవర్గా అపాయింట్ చేస్తున్నట్టు నీకు అపాయింట్మెంట్ లెటర్ రా అని అంటారు. ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. ఇంకా అలా చూస్తూ ఉంటాడు బాలు. మీనా కూడా ఏంటని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే అలా సంజయ్, నాకు కూడా విశ్వాసంగా నా వెనకాల తోక ఊపుకుంటూ తిరిగే ఒక డ్రైవర్ కావాలి. విశ్వాసం అనగానే బాలు, బాలు అనగానే విశ్వాసం, నీతి నిజాయితీకి పెట్టింది పేరు అని అంటూ ఉంటారు కదా, అందుకే నీకే ఈ జాబ్ ఇవ్వాలని డిసైడ్ అయిపోయాను. ఏం బావా జాబ్ చేస్తావా మరి అని అడుగుతాడు సంజయ్. ఇంకా బాలు మాట్లాడబోతుంటే ఏమండి వద్దండి వద్దు అని ఆపేస్తుంది మీనా. ఇంకా మీనా వెంటనే, మీరు ఉద్యోగం ఇవ్వాలనే గొప్ప మనసు కలవారు, కానీ మీరిచ్చే ఉద్యోగంపై మేము ఆధారపడాలి అనుకోవటం లేదు. ఎందుకంటే నా భర్త కష్టపడి సంపాదిస్తున్నాడు. కొంతమందిలా దేనిలో పడితే దానిలో వేలు పెట్టి అనవసరమైన వాటిలో జోక్యం చేసుకొని కిడ్నాప్ చేసి ఇటుకరాలతో కొట్టించుకోడు అని అంటుంది మీనా. ఇంకా సంజయ్ ఒక్కసారిగా మీనా వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. అలాగే కావాలని కొంతమందిని ఇరికించాలని చూసి ఒక ఆడదాని చేతిలో తన్నులు తినాలని, చెంప దెబ్బలు కొట్టించుకోవాలని కూడా నా భర్త ఎప్పుడూ అనుకోడు. ఎందుకంటే నా భర్తకి పరుల సొమ్ము అంటే చాలా ఇష్టం ఉండదు కాబట్టి. మంచి ఉద్దేశంతోనే ఈ పెళ్లి చేసుకున్నారు. కానీ కొంతమందిలా మనసులో ఒకటి పెట్టుకొని బయటికి ఒకటి ఉండే ఉద్దేశంతో అయితే పెళ్ళి చేసుకోలేదు. కాబట్టి ఇప్పటికైనా ఎవరి హద్దుల్లో వాళ్ళుంటే బాగుంటుంది అని అనుకుంటున్నాను అని అంటుంది మీనా. ఏయ్ ఏంటే ఎక్కువగా మాట్లాడుతున్నావు అని అంటుంది ప్రభావతి. ప్రభావతి ఇప్పుడు ఏం మాట్లాడిందని, ఏ అవన్నీ ఇక్కడ ఎవరికైనా జరిగాయా అని అడుగుతుంది సుశీలమ్మ. అలాంటిదేమీ లేదు, కానీ అల్లుడు గారిని మర్యాద ఇవ్వకుండా మాట్లాడుతుంది ఇది అని అంటుంది ప్రభావతి. చూడు, వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, ఈ అబ్బాయి మర్యాద లేకుండానే మాట్లాడుతున్నాడు. కాబట్టి మీనా తనకి సమాధానం చెప్పింది. ఒకరు తప్పు చేయనప్పుడు అది ఎంత పెద్దవాళ్ళైనా అవని చిన్నవాళ్ళైనా అవని ధైర్యంగా సమాధానం చెప్పాలి. అది నీకెలాగో చేత కాదు. నువ్వు డబ్బున్న వాళ్ళని తెలిస్తే చాలు, ఫ్రిడ్జ్లోండి బయటికి తీసిన ఐస్ క్యూబ్లా కరిగిపోతావు. కానీ ఇక్కడ మీనా అలాంటిది కాదు, ఆత్మాభిమానం కల అమ్మాయి. కాబట్టి తన దగ్గరికి నువ్వు సలహాలు తీసుకువెళ్లాల్సిన అవసరం లేదు అని అంటుంది సుశీలమ్మ. ఇంకా ఒక్కసారిగా అలా మొహం ముడుచుకుంటుంది ప్రభావతి.
సరే ఇంకందరూ మాట మాట అనుకోవడం ఆపండి, బాలు నువ్వు కేక్ కట్ చేయి అని అంటారు కామాక్షి. ఇంకలా బాలు మీనా ఇద్దరు కలిసి కేక్ కట్ చేస్తూ ఉంటారు. అలా ఇంకా హ్యాపీగా మ్యారేజ్ డే అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా సంజయ్ త్వరగా రెడీ అయిపోయి మౌనిక దగ్గరికి వచ్చి ఏయ్ ఇంకెంతసేపు అని అడుగుతూ ఉంటాడు. వస్తున్నానండి అని పరిగెత్తుకుంటూ కిందకు వస్తుంది మౌనిక. ఈ ఇంట్లో ఒక రోజంతా ఉండడం అంటే నిజంగా నాకు ఒక గిన్నిస్ రికార్డ్ అవార్డు ఇవ్వాలి. ఇలాంటి అగ్గిపెట్టే ఇంట్లో మీ వాళ్ళు అంతమంది ఎలా ఉంటున్నారో ఏంటో, రా త్వరగా ఇంటికి వెళ్దాం అని సంజయ్ వెళ్ళి కారులో కూర్చుంటాడు. అమ్మా బాబుకి బట్టలు పెట్టాలనుకున్నాను అని అంటుంది ప్రభావతి. ఏంటి నాకా బట్టలా? నేను అన్నీ బ్రాండెడ్వే వాడతానండి, మీరు కొనేలాంటివి నేను వాడను, తొందరగా రా మౌనిక అని అంటాడు. వచ్చేస్తున్నాను అమ్మా, వెళ్ళొస్తాను అన్నయ్య, వదిన వెళ్తున్నాను, మీరు నాకు ఎప్పటికీ గుర్తొస్తారు, ఈ రోజుని నేను ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటాను, మళ్ళీ వీలైతే కలుద్దాం, వెళ్తాను అని చెప్పి పాపం అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చి మౌనిక వెళ్ళిపోతుంది. ఇంకా అలా సంజయ్ అండ్ మౌనిక అయితే అక్కడి నుండి వెళ్ళిపోతారు ఇంటికి. ఇంకా సుశీలమ్మ అలా వచ్చి రే బాలు బాలు రారా కిందకి అని అంటుంది. ఏంటి బామ్మ అని అడుగుతాడు బాలు. ఏం లేదురా, ఇదిగో ఒకసారి ఇది చూడు అని ఫోటో చూపిస్తుంది. ఏంటి బామ్మ ఇవి అని అడుగుతాడు బాలు. మనకి కొన్ని పొలాలున్నాయి కదా, అందులో 20 ఎకరాల మామిడి తోట ఉంది, అది మంచి రేటుకే పలుకుతుంది, అది అమ్మేసి నీకు ఇవ్వాలనుకుంటున్నాను అని అంటుంది. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటి 20 ఎకరాల మామిడి తోటను అమ్మేసి బాలుగారికి ఇస్తారా? అదేంటి, ఆయన ముగ్గురు కొడుకులున్నారు, అందరికీ సమానమైన హక్కు ఉంది, అలాంటిది బాలుకి ఎందుకు ఇస్తారు అని అడుగుతుంది. నువ్వు అందరినీ సమానంగా చూస్తున్నావా? మీ ఇద్దరికీ ఒక బెడ్రూము, వాళ్ళిద్దరికీ ఒక బెడ్రూము, వీళ్ళిద్దరికీ ఒక బెడ్రూమ్, కానీ బాలు మీనా మాత్రం హాల్లో నిద్రపోతారు కదా. కాబట్టి వాడికి హాల్లో పడుకోవాల్సిన కర్మేంటి? ఇలాంటి అగ్గెపెట్టే ఇంట్లో ఉండాల్సిన అవసరం వాడికేంటి? కాబట్టే చెప్తున్నాను రేయ్, నేను నీకు ఆ మాగాని అమ్మేసి డబ్బులు ఇస్తాను, సంతోషంగా వెళ్ళి ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొనుక్కో, కావాలంటే నేను వస్తాను, నీకు మంచి ఫ్లాట్ చూసి పెడతాను, సరేనా అని అంటారు. మీనా అయ్యో అమ్మగారు వద్దు అని అంటుంది పాపం మీనా. ఇంక ప్రభావతి అవును అన్నీ మీకు ఈ మనవడికే ఇస్తారు, మేమనేవాళ్ళం మీకు గుర్తే రారు అని అంటుంది ప్రభావతి. ప్రభా, అక్కడ ఏం జరుగుతుందో అర్థం కావటం లేదా? బాలు మీనల గురించి కరెక్ట్గానే చెప్పారు కదా అమ్మా, ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావు? అమ్మా, నువ్వు ఏ ఉద్దేశంతో ఇలా అంటున్నావో నాకు అర్థమైంది.
నువ్వు చెప్పేది నాకు నిజమనే అనిపిస్తుంది. బాలు పేరుపై నీకు ఉన్న 50 ఎకరాలలో ఎకరాలు రాసివ్వు, అప్పుడు బాలుగాడు బాగుపడతాడు, మాకు కావాల్సింది కూడా అదే అని అంటారు. ఏంటండి ఇంత చిన్న విషయానికి ఆస్తులు రాసిచ్చేంత వరకు ఎందుకు? మనమే కావాలంటే పైన ఒక ఫ్లోర్ కట్టిద్దాం, అప్పటి వరకు మనమే హాల్లో నిద్రపోదాం, మన రూమ్ని బాలు మీనాకి ఇచ్చేద్దాం అని అంటుంది ప్రభావతి. అది అలా రా దారికి. చూడు, నేను తెలుసుకుంటూ ఉంటా, మళ్ళీ ఇలాంటి పనులు ఎప్పుడైనా చేశారంటే ఈసారి డైరెక్ట్గా వచ్చి ఎవరికి దుమ్ము దులపాలో వాళ్ళకి దులుపుతాను అని అంటుంది సుశీలమ్మ. ఇంకా పాపం చూస్తూ ఉంటాడు బాలు. రేయ్ మనవడా, నువ్వు ఇంకా ఎలాంటి త్యాగాలు చేయాల్సిన అవసరం లేదు, నీలా నువ్వుండు, అర్థమైందా అని ఇంకలా సెండ్ ఆఫ్ ఇచ్చి వెళ్ళిపోతుంది సుశీలమ్మ. అమ్మయ్యా వెళ్ళిపోయింది అని మనోజ్ అనుకుంటాడు. ఏ మనోజ్, బామ్మగారు ఏమన్నారని అని అంటారు. ఆ బామ్మ ఎప్పుడు బాలునే బాగా చూసుకుంటుంది, నన్ను ఎప్పుడు సరిగ్గా చూడదు, అందుకే నాకు ఇష్టం లేదు అని అంటాడు మనోజ్. ఏంటి బామ్మ నిన్ను ఎప్పుడు సరిగ్గా చూడదా? ఒరేయ్, నీకోసం బామ్మ ఎన్నిసార్లు జంతికలు తీసుకొచ్చిందిరా, నువ్వు ఇష్టంగా తింటావని నీకెన్నిసార్లు కజ్జికాయలు సున్నుండలు పంపించింది. అందరికంటే అమ్మ నాన్నమ్మ నిన్నే కదరా బాగా చూసుకున్నారు, విశ్వాసం లేనివాడా అని అంటాడు బాలు. మళ్ళీ మొదలు పెట్టేశాడు వీడు. ఆ అమ్మ నేను బయలుదేరుతాను అని వెళ్ళిపోతూ ఉంటాడు మనోజ్. ఒరే ఆగరా, ఎక్కడికి, ఇంతకీ షాప్ సంగతి ఏమైంది అని అడుగుతుంది. ఏమైందంటే ఇన్ని రోజులు మంచి రోజులు లేవని ఆగింది, ఇప్పుడు రిజిస్ట్రేషన్ కూడా అయిపోతుంది కదా, డీలర్షిప్ కూడా నా పేరు పైకి ట్రాన్స్ఫర్ అయిపోయింది, మనకి లెటర్ కూడా వస్తుంది, ఇప్పుడు సంతోషంగా షాప్ మొత్తం మనదే అయిపోతుందమ్మా అని అంటారు. అయితే ఎవరి పేరు పెడతావురా అని అడుగుతుంది. ఇంకెవరి పేరు, నీ పేరే. సో రేపు షాప్ ఓపెనింగ్ ఉంది, అందరూ రావాలి అని అంటారు. సరే ఖచ్చితంగా వస్తామని చెప్పి ఇంకా వెళ్తూ ఉంటే, రే రవి, శృతి నువ్వు రావాలి, అమ్మా నాన్న మనం బయలుదేరదాం, వెళ్తున్నాను అని వెళ్ళబోతుంటే, రేయ్ ఏంటి బాలుని పిలవలేదు అని అంటారు సత్యం. బాలుని ప్రత్యేకంగా పిలవాల్సిన అవసరం ఏముంది మావయ్య, బాలునే కదా షాప్ చూపించింది అని అంటుంది రోహిణి. అవును, మీరు పని అయ్యేంత వరకు ఒకలా ఉంటారు, పని అయిపోయాక ఒకలా ఉంటారని ఏదో అనుకున్నాను, అది ఇలా చూస్తుంటే అర్థమవుతుంది. కనీసం వాళ్ళు మీకు షాప్ చూపించారనే గ్రాటిట్యూడ్ అండ్ రెస్పెక్ట్ కూడా మీరు బాలు మీనాకి ఇవ్వటం లేదు అని అంటుంది శృతి.
మీ కంటికి ఎప్పుడూ వాళ్ళే బాగా కనబడతారు, మేము ఏది మాట్లాడినా తప్పే అంటారు, రా మనోజ్ వెళ్దాం అని రోహిణి మనోజ్ని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అవుతుంది. రవి రెస్టారెంట్ దగ్గరికి శృతి వస్తుంది. శృతి, ఏంటి మధ్య నువ్వు చెప్పా పెట్టకుండా వచ్చేస్తున్నావు అని అడుగుతారు. అదేమీ లేదు, నీతో సరదాగా కలిసి ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది. హీరో హీరోయిన్తో కలిసి ఐస్ క్రీమ్ తింటున్న సీన్కి డబ్బింగ్ చెప్పాను, అందుకే వెంటనే నువ్వు గుర్తొచ్చావు, నీతో కలిసి తినాలనిపిస్తుంది, రా వెళ్దామని చెప్పి ఇంకలా రవి శృతి ఇద్దరు కలిసి ఇంకా రోడ్ దగ్గర ఉన్న ఐస్ క్రీమ్ తింటూ ఉంటారు. అలా అప్పుడే అక్కడికి వచ్చిన శోభ ఇదంతా కారులో నుండి చూస్తూ ఉంటుంది. వీళ్ళకి వెళ్ళడానికి కనీసం వెహికల్ కూడా లేదు, కార్ ఇస్తాను అంటే బేబీ ఒప్పుకోదు, కాబట్టి తనకి సర్ప్రైజ్ ఇవ్వాలి అని శోభ రవి శృతికి కారు కొనాలి అని డిసైడ్ అవుతుంది. ఇది ఇలా ఉండగా రవి శృతి ఇంటికి రీచ్ అవుతారు. అప్పుడే శోభ ఒక కొత్త కార్ని తీసుకొని అలా ఇంకా వస్తుందన్నమాట. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శృతి. మోమ్ ఏంటిది అని అడుగుతుంది. బేబీ నీకోసం ఒక చిన్న సర్ప్రైజ్, ఇది నువ్వు కాదనకూడదు అని అంటారు. అది కాదు మోమ్ అంటే అని అనేసరికి ప్రభావతి, ఆహా ఇంటికి కారు వచ్చింది, ఏంటమ్మా మీ అమ్మగారు అంత ప్రేమగా ఇస్తుంటే వద్దంటావేంటి అని అంటారు. ఆంటీ ప్లీజ్ మీరు ఇందులో ఇన్వాల్వ్ అవ్వద్దు ఆంటీ. చూడు మోమ్, నేను రవి ఇద్దరం కలిసి కొనుక్కోవాలి అనుకుంటున్నాం, అంతేకాని నువ్వు ఇలా ఫ్రీగా ఇస్తానంటే I can't take this mom అని అంటారు. అవునత్తయ్య గారు, మేము ఇలాంటి గిఫ్ట్ని ఆశించటం లేదు అని అంటారు రవి. చూడు బాబు, మొహమాటానికో ఆత్మాభిమానానికో అత్తయ్య గారు ఇచ్చిన గిఫ్ట్ని ఎప్పుడూ కాదనకూడదు. నాపై నీకు అభిమానం ఉంటే తీసుకో, నువ్వు కూడా ఇంకపై ఈ మమ్మీ నీతో మాట్లాడాలంటే తీసుకో, లేకపోతే చెప్పు వెళ్ళిపోతాను అని అంటారు. అమ్మా మాట్లాడడం మానేస్తానంటున్నారు, ఒప్పేసుకోమ్మా అని అంటుంది ప్రభావతి. మమ్మీ ఇదే లాస్ట్ గిఫ్ట్, ఇంకొక గిఫ్ట్ నీ దగ్గర నుండి వచ్చినా నేను తీసుకోను అని అంటుంది శృతి. ఇంకా అలా రవి శృతి అయితే ఆ కారులో కూర్చుంటారు. ఇంకా అలా ఒక ట్రిప్ వేసి వచ్చేసరికి ప్రభావతి అయితే ఆనందంతో సంతోషంతో ఇంకా పొంగిపోతూ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇద్దరు కొడుకులు సొంత కష్టంతో కారు కొనుక్కున్నారు, అంటే ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు కోటీశ్వర్ల ఇంటికి అల్లుళ్ళయ్యి హ్యాపీగా కారు తెచ్చుకున్నారు. ఉన్నాడు ఈ బాలుగాడు కూడా కారు నడుపుకోవడమే కానీ ఒక కారు రాదు ఏమీ రాదు గిఫ్ట్గా అని ఇంకలా రవి శృతిని చూసి మురిసిపోతూ ఉంటుంది ప్రభావతి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రోహిణి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే రోహిణిని ఎప్పుడు బ్లాక్మెయిల్ చేసే దినేష్ రోహిణి ఎదురుపడతాడు. హాయ్ రోహిణి, ఏంటి గెటప్ సెటప్ మారిపోయిందే, ఒకప్పుడు కాస్ట్లీగానే కనిపించేదానివి కదా, ఇప్పుడు మీ ఆయన నిన్ను కారులో డ్రాప్ చేస్తున్నాడు.
బాగానే డెవలప్ అయ్యావు అని అంటాడు. నీకు ఇవ్వాల్సింది ఇస్తున్నాను కదా, ఇంకేం నీ ప్రాబ్లం అని అడుగుతారు. చూడు, ఒకప్పుడు నీ దగ్గర లక్షలే తీసుకున్నాను, కానీ ఇప్పుడు నువ్వు ఒక షాప్ పెడుతున్నావు అని కూడా నేను తెలుసుకున్నాను. అందుకే నీ దగ్గర నుండి కాస్త పెద్ద అమౌంట్ తీసుకోవాలనుకుంటున్నాను. నాకు నువ్వు ఉన్న పలంగా 10 లక్షలు ఇవ్వాలి. కాదు కూడదు అంటే తెలుసు కదా ఏం జరుగుతుందో అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. నేను ఇవ్వను, ఏం చేసుకుంటావో చేసుకో అని అంటుంది రోహిణి. అయ్యో, నువ్వు నాకు డబ్బులు ఇవ్వవా? ఇవ్వకపోతే ఏం చేస్తానో నీకు తెలీదా? సరే, మీ ఇల్లు ఎక్కడో నాకు తెలుసు, మీ ఇంట్లో నీ అత్తగారు ప్రభావతి గారు కూడా నాకు తెలుసు. నేను వెళ్ళి చెప్పాననుకో అప్పుడు నీ బ్రతుకు బస్ స్టాండ్ అవ్వడం ఖాయం. కాబట్టి 2 రోజులు టైం ఇస్తున్నాను, అరేంజ్ చేసుకో. 10 లక్షలు ఇవ్వకపోయావో ఇంకేమీ లేదు అని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు దినేష్. ఇంకా టెన్షన్ పడ్డం స్టార్ట్ చేస్తూ ఉంటుంది రోహిణి. ఇంకా అలా వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ బాలు ఉంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. ఆ బాలు అని అంటుంది. ఏంటి, ఏమైంది డబ్బులమ్మా, ఎందుకు అలా చూస్తున్నావు అని అంటారు. బాలు అంటే అని అంటుంది. పార్లరమ్మ, వాడెవడో నీతో దురుసుగా మాట్లాడుతున్నాడు, చెప్పు, ఏదైనా సమస్య? ఏదైనా సమస్య ఉంటే నేను తీరుస్తాను, చెప్పు పార్లరమ్మ అని అడుగుతాడు బాలు. అలాంటిదేమీ లేదు, ఏదో స్కూల్లో కలిసి చదువుకున్న ఫ్రెండ్, చాలా రోజులైంది కదా అని మాట్లాడాను, అంతే బాలు అంతే అని ఇంకా లోపలికి వెళ్ళిపోతుందన్నమాట. వెంటనే రోహిణి, ఏంటి డబ్బుడమ్మ పార్లరమ్మ ఏదో దాచిపెడుతుంది, ఏం దాచిపెడుతుంది? కళ్ళల్లో భయం కనబడుతుంది. వాడేమో పార్లరమ్మతో బెదిరిస్తూ మాట్లాడుతున్నాడు. 10 లక్షలు అని కూడా ఏదో వినబడింది. ఏమై ఉంటుంది? తెలుసుకోవాలి, ఖచ్చితంగా తెలుసుకోవాలి అని రోహిణి గురించిన నిజాలని తెలుసుకోవాలని ఫిక్స్ అవుతాడు బాలు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.